దేవుడు మాట్లాడాలి అనంటే మొదట నువ్వేం చేయాలి? తట్టాలి. తట్టే పని ఎవరిది? మనది. నీ పని నువ్వు చేస్తే దేవుడు తన పని తను చేస్తాడు. నీ వైపు నుంచి నీవు శక్తి వంచన లేకుండా, నీ ప్రార్థనలో తీవ్రతలో ఏమాత్రము తక్కువ లేకుండా, ఆ ప్రార్థనలో ఆసక్తి ఏమాత్రము తగ్గకుండా, నీ ప్రార్థన నిర్వీర్యమైపోకుండా, నీ ప్రార్థన చప్పగా మారిపోకుండా, ఇదిగో కొన్ని సంవత్సరాల క్రితము నువ్వు ఎలాగో మండావో ఈరోజు కూడా అలాగే మండుతూ అదే ఆత్మ తీవ్రత కలిగి అదే అంశము కొరకు, అది నెలలైపోయి ఉండొచ్చు, సంవత్సరాలు అయిపోయి ఉండొచ్చు, ఇంకా ఆ ప్రార్థనకు జవాబు వచ్చి ఉండకపోవచ్చు, అయినా ఆ ప్రార్థనలో పట్టుదల ఆసక్తి ఉన్నట్లయితే ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే అయినా ఏలియా ప్రార్థించినప్పుడు మూడున్నర సంవత్సరములు ఆకాశ తూములు మూయబడిపోయినాయి.